Audio, Audio Jungle. Audio Jungle.
మహిళలకు ఎంతో ఇష్టమైన మాసాల్లో శ్రావణ మాసం ఒకటి. శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి పూజ చేసుకోవాలని ప్రతి మహిళ కోరుకుంటుంది. అంతేకాకుండా శ్రావణ మాసంలోనే అనేక కొత్త పనులు ప్రారంభిస్తారు. ఈ మాసంలో కేవలం శుక్రవారమే కాదు, సోమ, మంగళ, శనివారాలను కూడా పూజ చేస్తారు. ఈ ఏడాది శ్రావణ మాసంలో మొదటి శనివారం ఆగస్టు పది. ఇక తర్వాత వచ్చే శనివారాలు కూడా చాలా పవిత్రమే. శ్రావణ మాసం అనేది శివకేశవులకు ప్రీతికరమైన మాసం. అందులోనూ విష్ణుదేవుడి నక్షత్రం శ్రవణం. అందుకే శ్రావణ మాసంలో విష్ణుమూర్తిని కూడా భక్తి శ్రద్ధలతో కొలిస్తే కోరికలు నెరవేరుతాయి. పులిహోర, లడ్డు ప్రసాదాలను విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనవి. ఆ ప్రసాదాలు చేసి నివేదన చేయండి. ఈ మాసంలో విష్ణుమూర్తిని ప్రత్యేకంగా పూజించడం వల్ల ఏలిననాటి శని, అర్ధాష్టమ, సాడేసాతి శని ప్రభావం వంటివి తొలగుతాయి. అన్ని పనుల్లో కూడా విజయం లభిస్తుంది. శనివారం గోమాతను పూజిస్తే మరీ మంచిది. శనివారం రోజు వస్త్రదానం, అన్నదానం, నవధాన్యాలు దానం చేస్తే ఎంతో మంచిది. నల్లని వస్తువులు దానం చేసినా మంచిదే. శనివారం రోజున ఇంటికి ఇనుము, ఉప్పు, కొత్త చెప్పులు, నూనె, నల్లని బట్టలు వంటివి తెచ్చుకోవద్దు.